జ్యోతిష్ శాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29, 2025న మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 6:13 వరకు ఏర్పడుతుంది. పాక్షిక సూర్యగ్రహణం. సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం సెప్టెంబర్ 21, అది కూడా పాక్షిక సూర్యగ్రహణమే. మరి సూర్యగ్రహణానికి 12 గంటల ముందు సూతకాల సమయం ప్రారంభమవుతుంది. గ్రహణకాలం ముగిసిన తర్వాత ముగుస్తుంది. గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే సూతకాలం చెల్లుతుంది. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. దీనికి కారణం సూతకాలం కూడా చెల్లదు. ఇక మొదటి సూర్యగ్రహణం కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు శుభప్రదం. గ్రహణం తర్వాత కర్మఫలాలనిచ్చే శనీశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మిథునం, తుల, ధనస్సు, మీనం రాశుల వారు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. అటువంటి పరిస్థితిలో ఈ రాశికు చెందిన వ్యక్తుల పనులు ఆగినవి కూడా మళ్లీ సాగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. ఈ రాశుల వారికి ఆరోగ్యపరంగా మంచిది. అంతేకాదు విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి.